జై శ్రీరామ్. ఇవాళ హనుమాన్ చాలీసాను అంటే భావంతో పాటు తెలుగులో చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ యొక్క హనుమాన్ చాలీసాను మనకు తులసీదాస్ గారు రచించారు. హనుమాన్ చాలీసాలో మొత్తం మనం చూసుకున్నట్లయితే 3 దోహాలు ఉంటాయి, 40 చౌపాయిలు ఉంటాయి. ఈ చౌపాయిల్ని శ్లోకాలని కూడా అంటారు. అంటే 40 శ్లోకాలు ఉంటాయి అన్నమాట. 40 చౌపాయిలు ఉంటాయి కాబట్టి దీన్ని మనం hanumanchalisa అంటాము. చాలీస్ అంటే 40 కదా. hanumanchalisa జనరల్గా సాంస్క్రిట్లో ఉంది అని అనుకుంటారు. ఇది అవధి భాషలో రాయబడి ఉంది. అయోధ్య, ఉత్తరప్రదేశ్లో ఈ అవధి భాష చాలా వాడుకలో ఉంది. hanumanchalisa చాలా శక్తివంతమైనది. తులసీదాస్ గారితో పాటు ఎంతోమంది ఎందరో మహానుభావులు, సాధు సంతువులు దీన్ని ఆచరించారు. అంతేకాదు చాలామంది ప్రముఖులు దీని గురించి ప్రస్తావించారు. హనుమాన్ చాలీసాలోని ప్రతి ఒక్క లైను కూడా చాలా శక్తివంతమైనది, మహిమాన్వితమైనది. hanumanchalisa పారాయణము సుందరాకాండ పారాయణంతో సమానము. చాలామంది ఈ hanumanchalisa పారాయణం చేసి ఎన్నో ఫలితాలను కూడా పొందారు, ఎన్నో అనుభూతులను కూడా పొందారు. తులసీదాస్ గారు ఈ hanuman గురించి ఎంతో చక్కగా ఆయన వైభవాన్ని, ఆయన కీర్తిని ప్రశంసిస్తూ వర్ణించారు. కాబట్టి ఇప్పుడు మనము ఈ హనుమాన్ చాలీసాను యొక్క భావము తెలుగులో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఈ ప్రయత్నంలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. ముందుగా దోహాలతోటి మొదలు పెడదాము. ముందుగా హనుమంతునికి నమస్కరించుకునే ముందు గణపతికి మనం నమస్కరించుకోవాలి మనసులో. శ్రీరామచంద్రుణ్ణి కూడా మనసులో స్మరిస్తూ ఆంజనేయ స్వామిని కూడా స్మరించిన తరువాత మన గురువుని లేక ఇష్టదైవాన్ని మనసులో ప్రార్థించుకోవాలి. ఇక దోహాలోకైతే వెళ్దాము. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయస జోదాయక ఫలచారి. దీని యొక్క భావం ఏమిటంటే, హనుమాన్ చాలీసాను మొదలుపెట్టే ముందు శ్రీ గురు పాదముల యొక్క పద్మధూళితోటి నా మనసును శుభ్రపరుచుకుంటున్నాను. మానవులమైనటువంటి మన అందరి మనసులు కూడా రాగద్వేషాలతోటి అసూయతోటి నిండిపోయి ఉంటుంది. అందుకనే మన అద్దములాంటి మనసును పరిశుభ్రం చేసుకోవడానికి మహాత్ముల యొక్క పాదధూళితో శుభ్రపరుచుకుంటున్నాను. అప్పుడు మన మనసు చాలా పవిత్రమైపోతుంది. అప్పుడు అటువంటి నిర్మలమైన మనసుతో మనము భగవంతుని స్మరిస్తే, మనము రామ అని అంటే రాముడు నిజంగా మన కళ్ళ ముందు కనిపిస్తాడు.
వరుణౌ రఘువర విమలయస జోదాయక ఫలచారి, చతుర్విధ ఫలములను ఇచ్చు పవిత్రమైన శ్రీ రఘువర అంటే రామచంద్రుని కీర్తిని నేను తలుస్తున్నాను అని అర్థం. బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవనకుమార బలబుద్ధి విద్యాదేహు మోహి హరహు కలేశ వికార అంటే బుద్ధిహీన శరీరమును తెలుసుకొని ఓ పవనకుమారా ఆంజనేయ, నిన్ను నేను స్మరించుచున్నాను. నాకు బలము, బుద్ధి, విద్యను ప్రసాదించి నా కష్టాలను వికారాలను తొలగించుము అని దీని అర్థం. ఇప్పుడు మనం ఒక్కొక్క చౌపాయి భావము తెలుసుకుందాము. మొదటి చౌపాయి. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీసతిహులోక ఉజాగర. ఓ హనుమంతా, జ్ఞానము మరియు మంచి గుణముల సముద్రము వంటి నీకు, వానర జాతికి ప్రభువైన నీకు, మూడు లోకాలను ప్రకాశింపజేసే నీకు జయము జయము. రెండవ చౌపాయి. రామదూతాతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామ. నీవు శ్రీరామునకు దూతవు, అమితమైన బలము కలవాడవు, అంజనీదేవి పుత్రుడిగా పవనసుత అను నామము కలవాడవు. మూడవ చౌపాయి. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగీ. నీవు మహావీరుడవు, పరాక్రమముతో కూడిన వజ్రము వంటి దేహము కలవాడవు, చెడు మతి గలవారిని నివారించి మంచి మతి కలవారితో కలిసి ఉండువాడవు. నాల్గవ చౌపాయి. కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. బంగారు రంగు గల దేహముతో మంచి వస్త్రములు కట్టుకుని మంచి చెవి దుద్దులు పెట్టుకుని ఉంగరాల జుట్టు కలవాడవు. ఐదవ చౌపాయి. హాద వజ్ర ఔధ్వజా విరాజై కాంధే మూంజ జనేవు సాజై. ఒక చేతిలో వజ్రాయుధము అంటే గద, మరొక చేతిలో విజయానికి ప్రతీక అయిన ధ్వజము అంటే జెండా పట్టుకుని భుజము మీదుగా జనేయును అంటే యజ్ఞోపవీతం ధరించిన వాడవు. ఆరవ చౌపాయి. శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన.
శంకరుని అవతారముగా కేసరీపుత్రుడవైన నీ తేజస్సును ప్రతాపమును చూసి జగములు వందనము చేసినవి అని తులసీదాసు గారు ఎంత చక్కగా వర్ణించారో కదండి. ఏడవ చౌపాయి. విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర. విద్యావంతుడవు, మంచి గుణములు కలవాడవు, బుద్ధి చాతుర్యము కలవాడవు అయిన నీవు శ్రీరామచంద్ర కార్యము చేయుటకు ఉత్సాహముతో ఉన్నవాడవు. ఎనిమిదవ చౌపాయి. ప్రభు చరిత్ర సునివే కోరసియ రామ లఖన సీతామన బసియా. శ్రీరామచంద్ర ప్రభువు యొక్క చరిత్రను వినుటలో తన్మయత్వము పొంది శ్రీ సీతారామ లక్ష్మణులను నీ మనసులో ఉంచుకున్నవాడవు. తొమ్మిదవ చౌపాయి. సూక్ష్మరూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జలావా. సూక్ష్మరూపము ధరించి సీతమ్మకు కనిపించిన వాడవు, భయానక రూపము ధరించి లంకను కాల్చిన వాడవు అని. పదవ చౌపాయి. భీమరూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సంవారే. మహాబల రూపమును ధరించి రాక్షసులను సంహరించిన వాడవు, శ్రీరామచంద్రుని పనులను నెరవేర్చిన వాడవు అని అర్థము. 11వ చౌపాయి. లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర శివురలాయే. సంజీవిని తీసుకువచ్చి లక్ష్మణుని బ్రతికించిన నీ వల్ల శ్రీ రఘువీరుడు అంటే రాముడు చాలా ఆనందించాడు. 12వ చౌపాయి. రఘుపతి కీన్హి బహుత బడాయి తుమ మమ ప్రియ భరత సమభాయి. అంత ఆనందంలో ఉన్న శ్రీరాముడు నిన్ను మెచ్చుకుని తన తమ్ముడైన భరతుని వలె నీవు తనకు ఇష్టమైన వాడవు అని పలికెను. 13వ చౌపాయి. సహస్రవదన తుంహరో యసగావై అసకహి శ్రీపతి కంఠలగావై. వేనోళ్ల నిన్ను కీర్తించిన శ్రీరాముడు ఆనందంతో నిన్ను కౌగలించుకున్నాడు. 14వ చౌపాయి. సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత అహీస.
15వ చౌపాయి. యమ కుబేర దిగపాల జహాంతే కవి కోవిద కహీ సకే కహాంతే. ఇక్కడ 14, 15 చౌపాయిలు కలిపి చెప్పడం జరుగుతుంది. సనకాది ఋషులు, బ్రహ్మాది దేవతలు, నారదుడు, విద్యా విశారదులు, ఆదిశేషుడు, యమకుబేరాది దిక్పాలురు, కవులు, కోవిదులు వంటి ఎవరైనా సరే నీ కీర్తిని ఏమని చెప్పగలరు? 16వ చౌపాయి. తుమ ఉపకార సుగ్రీవహి కీన్హ రామ మిలాయ రాజపద దీన్హ. నీవు సుగ్రీవునికి చేసిన గొప్ప ఉపకారము ఏమిటంటే రామునితో పరిచయం చేయించి రాజపదవిని కలిగించినావు అని తులసీదాసు గారు హనుమంతుని కీర్తిని వేనోళ్ళ పలికారు. 17వ చౌపాయి. తుమ్హరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయే సబ జగజాన. నీ ఆలోచనను విభీషణుడు అంగీకరించి లంకకు రాజు అయిన విషయము జగములో అందరికీ తెలుసు. 18వ చౌపాయి. యుగ సహస్ర యోజన పరభాను లీల్యోతాహి మధుర ఫలజాను. యుగ సహస్ర యోజనముల దూరంలో ఉన్న భానుడిని అంటే సూర్యుడిని మధుర ఫలమని అనుకుని అవలీలగా నోటిలో వేసుకున్నవాడవు. 19వ చౌపాయి. ప్రభు ముద్రికా మీలి ముఖమాహి జలదిలాంగి గయే అచరజనాహి. అలాంటిది శ్రీరామప్రభు ముద్రిక అంటే ఉంగరమును నోట కరచి సముద్రాన్ని ఒక్క ఉదుటున దూకావు అంటే ఆశ్చర్యం ఏముంది హనుమా అని ఎంత చక్కగా వర్ణించారో తులసీదాసు గారు. 20వ చౌపాయి. దుర్గమ కాజ జగత కే జేతే సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే. జగములో దుర్గము వలె కష్టమైన పనులు నీ అనుగ్రహం వలన సుగమం కాగలవు. 21వ చౌపాయి. రామ దువరే తుమ రఖవారే పోతన ఆజ్ఞా బిను పైసారే. శ్రీరామ ద్వారానికి నీవు కాపలాగా ఉన్నావు. నీ అనుమతి లేకపోతే ఎవరైనా అక్కడే ఉండిపోవాలి.
22వ చౌపాయి. సబ సుఖ లహై తుమ్హారీ శరణ తుమ రక్షక కాహు కోడరన. నీ ఆశ్రయములో అందరూ సుఖముగా ఉంటారు, నీవే రక్షకుడవు, అయితే ఇంకా భయమెందుకు మాకు అని హనుమంతుని యొక్క శక్తిని పరిపూర్ణంగా అనుభవించి తులసీదాసు గారు రచించి మనకు అందించారు. 23వ చౌపాయి. ఆపన తేజ సంహారో ఆపై తీనోం లోక హాంకతే కాంపై. నీ తేజస్సును నీవే నియంత్రించగలవు, నీ కేకతో మూడు లోకాలు కంపించగలవు. 24వ చౌపాయి. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబనామ సునావై. భూతములు ప్రేతములు దగ్గరకు రావు, మహావీర అనే నీ నామము చెప్తే చాలు. 25వ చౌపాయి. నాసై రోగ హరై సబ పీర జపత నిరంతర హనుమత వీర. రోగములు నశిస్తాయి, పీడలు హరింపబడతాయి. ఓ హనుమంత వీర, నీ జపము వలన మా రోగములన్నీ నశించిపోతాయి. 26వ చౌపాయి. సంకట సే హనుమాన చుడావై మన క్రమ వచన ధ్యాన జోలావై. మనస్సు కర్మ వచనము చేత ధ్యానము చేస్తే సంకటముల నుంచి ఓ హనుమంత నీవు విముక్తునిగా చేయగలవు. 27వ చౌపాయి. సబ పర రామ తపస్వీ రాజ తినకే కాజ సకల తుమ సాజ. అందరికన్నా తాపసుడైన రాజు శ్రీరాముడు, ఆయనకే నీవు సంరక్షకుడవు. 28వ చౌపాయి. ఔర మనోరథ జో కోయి లావై తాసు అమిత జీవన ఫలపావై. ఎవరు కోరికలతో నీ వద్దకు వచ్చినా వారి జీవితంలో అమితమైన ఫలితాలను ఇవ్వగలవు అని దీని భావము. 29వ చౌపాయి. చారో యుగ ప్రతాప తుమ్హార హై ప్రసిద్ధ జగత ఉజియారా. నాలుగు యుగాలలో నీ ప్రతాపము ప్రసిద్ధము మరియు జగత్తుకు తెలియపరచబడినది.
30వ చౌపాయి. సాధు సంతకే తుమ రఖవారే అసుర నికందన రామదులారే. సాధువులకు సంతులకు నీవు రక్షకుడవు, అసురులను అంతము చేసిన వాడవు, రాముని ప్రేమపాత్రుడవు. 31వ చౌపాయి. అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీన్హ జానకీ మాత. 8 సిద్ధులు 9 నిధులు ఇవ్వగలిగిన శక్తి జానకీమాత నీకు వరంగా ఇచ్చినది. 32వ చౌపాయి. రామ రసాయన తుమ్హారే పాస సదా రహో రఘుపతి కే దాస. నీ వద్ద రామరసామృతం ఉన్నది, దానితో ఎల్లప్పుడూ రఘుపతికి దాసునిగా ఉండగలవు. 33వ చౌపాయి. తుమ్హరే భజన రామ కో పావై జన్మ జన్మ కే దుఃఖ బిసరావై. నిన్ను భజిస్తే శ్రీరాముడు లభించి జన్మ జన్మలలో దుఃఖముల నుండి ముక్తుడను అవ్వగలను నేను. 34వ చౌపాయి. అంతకాల రఘుపతి పురజాయి జహాం జన్మ హరిభక్త కహాయి. అంత్యకాలమున శ్రీ రఘుపతిపురమునకు వెళితే తరువాత ఎక్కడ పుట్టినా హరిభక్తుడని కీర్తింపబడతారు. అంటే మనం చివరి రోజుల్లో రామ రామ అని స్మరించుకుంటే మరుజన్మలో కూడా రామభక్తునిలాగే పుడతాము అని దీని అర్థము. 35వ చౌపాయి. ఔర దేవతా చిత్తన ధరయి హనుమత సేయి సర్వసుఖ కరయి. వేరే దేవతలను తలుచుకునే అవసరం లేదు, ఒక్క హనుమంతుడే సర్వ సుఖాలు కలిగించగలడు. 36వ చౌపాయి. సంకట కటై మిటై సబ పీర జో సుమిరై హనుమత బలవీర. ఇక్కడ కటైకి బదులు హటై కూడా చదువుకోవచ్చు. సంకట హటై మిటై సబ పీర జో సుమిరై హనుమత బలవీర. కష్టాలు తొలగిపోతాయి, పీడలు చెరిగిపోతాయి ఎవరైతే బలవీరుడైన హనుమంతుని స్మరిస్తారో అని తులసీదాస్ గారు చక్కగా వర్ణించారు. 37వ చౌపాయి. జై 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 హనుమాన గోసాయి కృపాకరహు గురుదేవ కీ నాయి. జై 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 హనుమాన స్వామికి, గురుదేవుని వలె మాపై కృపను చూపుము అని తులసీదాసు గారు హనుమంతుని వేడుకున్నారు.
38వ చౌపాయి.
जो శతవార పాఠ కర కోయి।
చూటహి బంది మహాసుఖ హోయి. ఎవరైతే 100 సార్లు హనుమాన్ చాలీసాను పఠిస్తారో బంధముక్తులై మహాసుఖవంతులు అవుతారు. అంటే 100 సార్లు లేక 108 సార్లు ఒకే ఆసనంపై కూర్చుని ఒకేసారి పఠించగలిగితే మోక్షం, ముక్తి కలుగుతుంది అని దీని భావం. 39వ చౌపాయి. జో యహ పడై hanumanchalisa హోయ సిద్ధి సాఖీ గౌరీసా. ఎవరైతే ఈ హనుమాన చాలీసాను చదువుతారో వారి సిద్ధికి గౌరీసుడే అంటే శివుడే సాక్షి. ఇక ఆఖరి చౌపాయి 40వ చౌపాయి. తులసీదాస సదా హరిచేర కీజైనాథ హృదయ మహడేరా. తులసీదాసు వలె నేను కూడా ఎల్లప్పుడూ హరిహి అంటే హనుమకు సేవకుడిని కాబట్టి నా హృదయమును కూడా నీ నివాసముగా చేసుకో ఓ నాదా హనుమంత. ఇక 40 శ్లోకాలు లేదా 40 చౌపాలు పూర్తయినాయి కదండి. ఇప్పుడు ఆఖరిగా చెప్పుకోవలసిన దోహా. పవన తనయ సంకటహరణ మంగళమూరతి రూప్ రామలఖన సీతా సహిత హృదయ బసహు సురభూప్. సియావర రామచంద్ర కీ జయ, పవన సుత హనుమాన కీ జయ, బోలో భాయి సబ సంతన కీ జయ. పవనకుమార, సంకటములను తొలగించువాడా, మంగళమూర్తి స్వరూప ఓ హనుమంత, రామలక్ష్మణ సీతా సహితముగా దేవతా స్వరూపముగా నా హృదయమందు నివసించుము. సో ఇదే ఆఖరి దోహా. ఇక్కడ మనం వర్డ్ టు వర్డ్ కాకుండా మామూలుగా శ్లోక యొక్క అర్థమైతే తెలుసుకున్నాము. ఈ అర్థంలో కానీ చదవడంలో కానీ ఏమైనా తప్పులుంటే క్షమించు స్వామి. hanumanchalisa పారాయణం చేసి అందరం ఆ హనుమంతుని కృపకు పాత్రులవుగాక. మనందరికీ కూడా ఆ హనుమంతుని, ఆ శ్రీరాముని దయ వల్ల సుఖ సంపదలు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై hanuman, జై బోలో శ్రీ సీతా సమేత రామ లక్ష్మణ ఆంజనేయ స్వామికి జై.